Hi friends, welcome to Swetha's World.
Like చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు జరగండి.
Hi friends,
Welcome back to Swetha's World. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. ఇవాళ వచ్చేసి మేము మా తమ్ముని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, బీరంగూడ. అక్కడికి వెళ్ళిన రోజు నైట్ అండ్ మార్నింగ్ మేము చేసుకున్న వంటలు ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
ఎనిమిదే.
అసలు మందు ఎంత తాగాలరా?
చేశాను.
మందు ఎంత తాగాలి?
ఎప్పుడైనా కానీ సండే వచ్చిందంటే NonVeg వంటలు వండడానికి ప్లాన్ చేస్తామండి.
మూడింటికి రావాలా నేను కూడా రోజు మా బామ్మర్ది లెక్క.
మీరు అనుకోవచ్చు ఈ వీడియోలో చూసి నైట్ మార్నింగ్ అంటున్నారు,
చికెన్ వండుతున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళు బయటకు పోతున్నారు.
బగారా రైసా?
సేమ్ ఒకే డ్రెస్లో ఉన్నారు అని.
హాయ్.
నైట్ వెళ్ళినాక చేసిన వంటలు అండ్ మార్నింగ్ వంటలు కూడా నాన్ వెజేనండి. మేము రెండుసార్లు బగారా రైస్ నైట్ వేసాము, మార్నింగ్ కూడా చేసాము బగారా రైస్. అవి రెండు వీడియోలు చూపిస్తున్నాను మీకు, నైట్ అండ్ మార్నింగ్ది. ఇక్కడ వచ్చేసి బగారా చేస్తున్నాం. అండ్ ఇక్కడ మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అండ్ మా పాప, వెనకాల మా తమ్ముడు. ఇక్కడ ఎయిట్ గ్లాస్ రైస్కి ఎయిట్ సిక్స్టీన్ గ్లాస్ వాటర్ పోస్తుంది. ఏం చేస్తున్నాను అడిగితే తను మెజర్మెంట్ చెప్తుంది, ఎయిట్కి సిక్స్టీన్ పోస్తున్నా అని. కొంచెం సాల్ట్, బగారాకు సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బగారాకు అన్నీ మనకు స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నైట్ మేము చికెన్ చేసుకున్నాము. చికెన్ అండ్ బగారా రైస్ చేసుకొని తిన్నాము నైట్. ఇక్కడ తమ్ముడు మరిది వచ్చి హాయ్ అని చెప్తున్నాడు. ఇక్కడ చెప్పమని చెప్తే చికెన్ మా మరదలు చేస్తుంది, బగారా రైస్ ఏమో చెల్లె చేస్తుందండి. మీ ఇంట్లో మీరు ఇలాగే అందరూ కలిస్తే NonVeg చేసుకుంటారా, వెజ్ చేసుకుంటారా అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చెప్పండి నాకు మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారు అనేది వంటలు. మేమైతే చాలా మటుకు NonVeg ప్రిపేర్ అంటే ఎక్కువ ఇష్టపడతాము, పిల్లలు కానీ పెద్ద మేము కానీ కలిసామంటే మూడు ఫ్యామిలీ compulsory మాకు ఒక చిన్న పండగేనండి.
అది కర్రీ కోసం అండి ఆయిల్ వేస్తుంది. Telangana special chicken spicy chicken curry.
ఫెస్టివల్ ఉన్నా లేకున్నా NonVeg, sweet, fry items ఏదైనా సరే చేసుకోవడానికి రెడీగా ఉంటాం.
ఇది వన్ కేజీ చికెన్ అండి. oil వేస్తున్నారు.
అండ్ తమ్ముంది మనకి బీరంగూడలో కృతంగా రెస్టారెంట్ కూడా ఉందండి. టూ ఇయర్స్ అయింది ఓపెనింగ్ అయ్యి కూడా స్టార్ట్ అయిపోయి. కావాలంటే మీరు వెళ్ళొచ్చు, కృతంగా రెస్టారెంట్ బీరంగూడ. ఇక్కడ బగారా రైస్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చికెన్ ఆయిల్లో ఫ్రై చేస్తుంది. ఇక్కడ మా మరదలు కొత్తిమీర కడుగుతుంది. కొంచెం స్పీడ్ ఫోన్లో పెట్టానండి వీడియో. ఇక్కడ పిల్లలు వాళ్ళంతా అసలు అంగడంగడు ఉందండి ఇల్లంతా. ఎందుకంటే మూడు ఫ్యామిలీల పిల్లలు, అంటే తమ్మునికి ఒక పాప, మాకు ఇద్దరు పిల్లలు, చెల్లెకి ఇద్దరు పిల్లలు, మొత్తం ఫైవ్ మెంబర్స్ గోల గోల చేస్తారు వెళ్తే. ఇంకా వాళ్ళ పని వాళ్ళది, మా పని మాది. మేము ముగ్గురం లేడీస్ కిచెన్లోనే. ఇక్కడ నేను మార్నింగ్, ఇది మార్నింగ్ అండి, ఇందాక చూపించిన బగారా చికెన్ ఏమో నైట్ది అయిపోయింది. మార్నింగ్ ఇక్కడ మా బాబు వచ్చాడు, చూస్తున్నాడు ఏం చేస్తున్నా అని.
లవంగ, ఇలాచి, దాల్చిన, కొంచెం జీరా, జీలకర్ర. నేను ఎప్పుడైనా NonVeg చేస్తే కంపల్సరీ జీలకర్ర యాడ్ చేస్తానండి. నేను ఎక్కువ మట్టుకు మిక్సీ కంటే కొబ్బరి, ఆనియన్ మిక్సీ వేస్తాను. జీలకర్ర, లవంగ, ఇలాచి, దాల్చిన కొన్ని కొన్ని అంటే మన క్వాంటిటీని బట్టి తీసుకొని నేను రోలు ఉంటుంది కదా బండది, ఆ రోల్లో దంచుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకంటే దాని ఫ్లేవర్ బాగా వస్తుంది ఆ బండ మీద మనం రుబ్బుతే అని చెప్పి దాని మీద నేను మేము స్మూత్గా రుబ్ రుబ్బుకొని దాన్ని నేను పౌడర్ని కర్రీలో వేస్తాను. ఆనియన్ కొబ్బరి మాత్రం మిక్సీ పడతాను ఎప్పుడైనా. ఇక్కడ మార్నింగ్ టైం వంటలు నేను చేస్తున్నాను. హెడ్ అండ్ బ్రెయిన్, ఇంకా వచ్చి మటను, మూడు కర్రీలు అండి. బ్రెయిన్ మా మరదలు వండుతా అన్నది తన స్టైల్లో చూద్దామని చెప్పి మేము సరే ఓకే అని చెప్పాము. ఇక్కడ మా పిల్లలు మార్నింగ్ అల్లరి అల్లరి. మా తమ్ముని పాప వచ్చి అత్త నన్ను ఎత్తుకో అంటుంది. సరే అని తనని ఎత్తుకొని కాసేపు వీడియో కంటిన్యూ చేశాను, కానీ అది ఇందులో నేను యాడ్ చేయలేదు, డిలీట్ కొంచెం స్కిప్ చేసేసాను వీడియో. ఇక్కడ కర్రీస్ మధ్యలో కొంచెం పక్కకు పెట్టేసి ఆ టైంలో కొంచెం టీ తాగుదామని సెకండ్ టైం అండి టీ అది. అసలు మేము లేవడమే టెన్కి ఏమో లేచి వంటలు స్టార్ట్ చేసాము. టీ పెట్టాను సెకండ్ టైం అందరికీ. మా ఇంట్లో ఎక్కువ టీ ప్రియులు ఎక్కువ ఉంటారండి. మా మరదలు తప్ప అందరం టీ ఎక్కువనే తాగుతాం, టూ త్రీ టైమ్స్ డే మొత్తంలో. మళ్ళీ తర్వాత టీ అయిపోయినాక మళ్ళీ కర్రీ బౌల్ పెట్టేసి ఇటు సైడ్ హెడ్ అటు సైడ్ మటన్ రెండు ఒకేసారి చేస్తున్నాను నేను వండుతున్నా. ఇక్కడ ఆయిల్లో వేసాను రెండు కర్రీస్. ఎప్పుడైనా నాకు సండే వచ్చిందంటే ఎక్కువ మట్టుకు కిచెన్లో ఉండాలని ఇష్టం ఉండదండి. నేను మా లేవడం కూడా త్వరగానే లేస్తాను, కానీ త్వరగా వర్క్ కంప్లీట్ చేసుకొని కూర్చోవడానికి, ఫ్యామిలీతోని టైం స్పెండ్ చేయడానికి మాత్రమే చూస్తాను చాలా మట్టుకి. సండే కూడా వీక్ వీక్ డేలో కూడా వర్క్ చేసుకుంటూ ఉంటే టైం అయిపోతుంది, వాళ్ళతో ఉన్న ఫీలింగ్ ఉండదని నేను ఇలా చేసుకుంటాను. ఎవ్రీ సండే కంపల్సరీ తక్కువ టైమే కిచెన్లో ఉండడానికి ట్రై చేస్తాను, వర్క్ ఎక్కువ పెట్టుకోను. ఫాస్ట్ ఫాస్ట్గా NonVeg వంట అయినా ఏదైనా చేసేసుకొని కూర్చుంటాను వాళ్ళతో పాటు. ఇక్కడ కూడా అంతే, రెండు కర్రీలు ఎట్ ఏ టైం పొయ్యి మీద పెట్టేసుకొని వండుతున్నాను. అటు హెడ్ ఇటు మటన్ రెండు చేస్తున్నా చూడండి. మా చెల్లె సైడ్ నుండి కొత్తిమీర అలాంటివన్నీ కట్ చేసి పెడుతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను. రెండు కర్రీస్ ఆయిల్లో వేసి ఫ్రై చేసి కలిపి పక్కన పెట్టాను. ఇక్కడ మళ్ళీ హాల్లో పిల్లలు ఏం చేస్తున్నారు, అందరూ ఏం చేస్తున్నారు అని చెప్పి అటు అటు సైడ్ వెళ్ళాను. పిల్లలు టీవీ వాళ్ళు మొబైల్లో లీనమైపోయారు. ఇక్కడ మటన్ కర్రీ అయిపోయింది, హెడ్ కొంచెం బాయిల్ అవుతుంది. మా మరదలు బ్రెయిన్ కర్రీ వండుతుంది. ఆనియన్ ఫస్ట్ ఆయిల్లో వేసి ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మరీ బ్రౌన్ కలర్ రావద్దండి, లైట్గా ఫ్రై అయ్యాక. ఎందుకంటే బ్రెయిన్ ఎక్కువ మటుకు ఆయిల్లోనే మనం ఫ్రై చేస్తాము. ఇది కొంచెం సెమీ ఫ్రై అయినాక బ్రెయిన్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి కొన్ని వాటర్ పోసి బ్రెయిన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాను నేనైతే. చేసి కొంచెం వాటర్ పోసి పైన మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక వాటర్ అంతా దగ్గరికి వచ్చాక ఆయిల్ పైకి వస్తుంది. ఆ టైంలో మళ్ళీ ఒకసారి పల్టీలాగా అలా బ్రెయిన్ని ఇది చేసుకుంటాను. ఇక్కడ మా మరదలు ఏమో కొంచెం స్మాష్ లాగా ఎగ్ బుర్జ్ లాగా చేసేసింది బ్రెయిన్ని. సరేలే చేయని తను అని చెప్పి మేము పక్కకున్నాము. మేము మాత్రం మెయిన్ వంటకాలు మాత్రం చేసుకున్నాము. ఇది బ్రెయిన్ కర్రీ కొంచెం టైం పడుతుంది కదా, హెడ్ ఆ హెడ్ కర్రీని కలుపుతూ వాటర్ పోసి ఇది చేస్తున్నాము. ఇక్కడ తను స్లోగా మెల్లిమెల్లిగా చేసుకుంటుంది బ్రెయిన్ కర్రీ. దాన్ని ఒక టూ త్రీ టైమ్స్ వీడియో తీసి పెట్టాను. మీకు నా వీడియో నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోలు కావాలంటే కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను న్యూగా ఈ ఛానల్ని స్టార్ట్ చేశానండి. మే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినా కూడా అందరినీ సపోర్ట్ చేయండి ప్లీజ్. మీకు నా వీడియోలు నచ్చ నచ్చాయనుకుంటే like, share, comment, subscribe please my channel Swetha's world. And నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి శ్వేత మునిగాల అండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వండి. ఇంకా మనకి బీరంగూడలో తమ్ముడి రెస్టారెంట్ నేము కృతంగా రెస్టారెంట్ అండి. మీరు కావాలంటే వెళ్ళొచ్చు. వంటకాలు, బిర్యానీ అన్ని వెరైటీలు దొరుకుతాయండి మనకి. అందులో స్పెషల్ వచ్చేసి మీకు తెలుసు తెలుసు కదా, రాయలసీమ కడప అంటే మెయిన్గా వచ్చేసి ఫుడ్ రా రాగి సంకటి అండ్ నాటుకోడి అన్నీ అన్ని రకాల స్పైస్ స్పైసీ ఫుడ్ దొరుకుతాయండి మీకు కృతంగాలో. ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయి. చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీలు కూడా మనం అందులో చేసుకోవచ్చండి. కేక్ కటింగ్ చేసుకొని పార్టీ ఇవ్వచ్చు మనం. ఇక్కడ బగారా రైస్ కూడా మార్నింగ్ కూడా అయిపోయింది. రెండు కర్రీస్ అయిపోయాయి, పక్కకు పెట్టి నేను చూపిస్తున్నాను చూడండి. హెడ్ కర్రీ అండ్ సూప్లా ఉన్నది మటన్ సూపు. సూప్ లేకుండా కొంచెం దగ్గరికి ఉంది మాత్రం హెడ్ కర్రీ అండి. Thanks for watching my videos. Bye.